నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి శ్రీ గణేష్ అత్యధిక మెజారిటీతో గెలుపొందడంతో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. సికింద్రాబాద్ రెజిమెంటల్ బజార్లో ప్రారంభమైన ఈ ర్యాలీలో ముఖ్య అతిథిగా parliament Congress party incharge Mynampally Hanumantharao పాల్గొన్నారు. ఈ సందర్భంగా హనుమంతరావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పట్ల విశ్వాసాన్ని ప్రజలు కలిగి ఉన్నారని, అందుకుగాను ఓటర్లు కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ ని గెలిపించాలని, సంక్షేమం కోసం ప్రభుత్వం సహకరిస్తుందని, అన్ని సమస్యలు పరిష్కరిస్తామని. ఈ ర్యాలీలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ తనపై విశ్వాసం ఉంచి గెలిపించినందుకు కృతజ్ఞతలు వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు గౌరీశంకర్, బాబన్న, నందికంటి రవి, డివిజన్ చెందిన వివిధ నాయకులు పాల్గొని విజయవంతం చేశారు. తెలంగాణ సాంప్రదాయాలకు అద్దం పట్టేలా బోనాల నృత్యాలు సందడితో కళాకారుల నృత్యాలతో ర్యాలీ అలరించి గోపాలపురం రెజిమెంటల్ బజార్ సంగీత్ మీదుగా అంబేద్కర్ నగర్, మారేడుపల్లి, వాల్మీకి నగర్ ర్యాలీ నిర్వహించారు. విజయవంతంగా కొనసాగడంతో కార్యకర్తలు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
ప్రజలతోనే నడిసిండు, ప్రజలతోనే నడిసిండు, ప్రజలతోనే.
పెట్టుకున్న చప్పుడు అన్న శ్రీ గణేశన్న, ఎదురులేని జనం లీడరే అన్న శ్రీ గణేశన్న.